హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మా తమ్ముడు పెళ్లి కుదిరిందని చెప్పాను కదండి. ఈరోజు పసుపు దంచుతున్నాం, అదే వీడియో. ప్లీజ్ అండి, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. ఇంకా ఫస్ట్ అయితే దీపారాధన చేసేసింది అమ్మ. ఇక్కడ తులసి కోట దగ్గర దేవుని దగ్గర ఇక్కడ చేస్తుందండి. గౌరీదేవిని చేస్తారు కదా, అక్కడ పసుపు దంచడానికి అయితే దీపం పెడుతుంది అమ్మ. అందరూ అయితే వచ్చేసారండి. చుట్టాలను పిలిచాం, దగ్గర దగ్గర చుట్టాల మట్టుకు అందరూ వచ్చారు. పిన్ని వాళ్ళు, మా మేనత్తలు అందరూ వచ్చారండి. ఇంకా తెలిసిందే కదా, మన తెలుగు వాళ్ళ ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా ముందు గుమ్మానికి తోరణాలు అవి కడతాం కదండి పువ్వులతో, అదైతే కట్టేశారు. ఇప్పుడైతే పసుపు దంచే కార్యక్రమం అయితే స్టార్ట్ అయిపోతుంది. చూసేయండి, వీడియో చాలా బాగుంటుంది, చక్కగా ఫన్నీ ఫన్నీగా. అయితే డైరెక్ట్గా పెడదాం అనుకున్నా కానీ సాంగ్స్ పెట్టారండి పక్కన, మళ్ళీ కాపీ రేట్ పడిద్ది అని చెప్పి పెట్టలేదు. అందుకనే అసలు డైరెక్ట్గా వింటే చాలా ఫన్నీగా ఉండేది. చక్కగా అందరూ వచ్చారండి, చాలా బాగా జరిగింది. నేను చెప్తున్నా మా బాబాయ్కి అట్లా కాదు ఇట్లా తిప్పు బాబాయ్ ఫోన్ అని చెప్పి అందరు నవ్వుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు మా ఫ్యామిలీలో మేము ఇద్దరు ముగ్గురు ఇట్లా ఛానల్ పెట్టి చేస్తున్నామండి. అందరూ యూట్యూబర్స్ అయిపోతున్నారని చెప్పి నవ్వుతున్నారు, నేను అన్న అట్లా చెప్పానని చెప్పి. తను మా పిన్నండి, ఈ పక్కన మా మేనత్త. ఇప్పుడే ఇంకొకరు అయితే స్టార్ట్ అవుతున్నారండి రావడం. పొద్దున్నే కదా, తొమ్మిదింటిలోపు కొట్టమని చెప్పారు పంతులు గారు. ఇంక అందుకని మొదలు పెట్టేస్తున్నాం, టైం అవుతుంది, ఇంకొకళ్ళు వస్తారని చెప్పి. ఇంకా గౌరీదేవికి అయితే అక్షింతలు అవి ఏమని చెప్తుంది మా మేనత్త మా అమ్మకి. ఇంకా దండం పెట్టేసుకుందండి, తాంబూలం పెడుతున్నారు గౌరీదేవికి. ఇంకా ముందు ముందు మన ఛానల్లో పెళ్లి వీడియోస్ అయితే రాబోతున్నాయండి. షాపింగ్ ఏమేం చేసాం, ఎట్లా పెళ్లి కొడుకుని ఎట్లా చేస్తాం ఏంటని ప్లీజ్ చూసి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. నన్ను ఇట్లానే ఎంకరేజ్ చేయండి. ఇంకా చెప్తుంది మా మేనత్త, ఇంకా ఒక్కొక్కరు అయితే ఫస్ట్ ఐదుగురు దంచాలి కదండి, అందుకని చెప్తుంది. పెద్ద ముత్తైదులు రండి, పసుపు కుంకుమ అక్షింతలు వేసి గౌరీదేవికి దండం పెట్టుకోండి, దంచుతాం టైం అవుతుందని చెప్పి. ఇంకా తిను వచ్చేసి మా చిన్న తాతయ్య వాళ్ళ అమ్మాయి అండి, మా నాన్నగారు చుట్టాలు వాళ్ళు. తను మా చెల్లు, మా బాబాయ్ వాళ్ళ అమ్మాయి. ఇంకా ఒక్కొక్కరు దండం పెట్టుకుంటున్నారండి అక్షింతలు అయితే వేసేసేసి. తను మా పిన్ని, మా అమ్మ వాళ్ళ తోటికోడలు. వాళ్ళకి ఒక పాప ఒక బాబు అండి. ఇంకా తను కూడా అయితే దేవుడికి దండం పెట్టుకుంటుంది. అయితే మా అమ్మ వాళ్ళకి విఘ్నేశ్వరుడు బియ్యం అంటాం కదండి, అవి ఉన్నాయంట. అయితే ఆ వీడియో ఏం తీయడానికి అవ్వలేదు, నేను కొంచెం హడావిడి మీద ఉన్నాను కదండి. మా బాబాయ్ తీశారు ఈ వీడియో, అందుకే ఇట్లా ఫోన్ ఇట్లా పెట్టి తీశారు. ఏమనుకోద్దండి ప్లీజ్ అండి.
ఆ బియ్యం కూడా కట్టించారండి. అవి పెళ్ళి అయ్యాక వినాయకుడు ఉంటుంది, గుడి ఉంటుంది కదండి, అక్కడ ఇచ్చి రావాలంట. కొబ్బరి చిప్ప యాభై ఒక్క రూపాయి, బ్లౌజ్ పీస్ అవి పెట్టి కట్టారండి వైట్ కండువలో. ఇంకా ఒక్కొక్కరు అయితే స్టార్ట్ అవుతున్నారండి రావటం, టైం అయింది కదా. వచ్చిన వాళ్ళందరూ దండం పెట్టుకుంటున్నారు. ఇంకా మా బాబాయ్ అందరిని అయితే వీడియో తీస్తున్నారండి. చాలా హ్యాపీగా అనిపించింది చాలా రోజుల తర్వాత. ఇంకా పెళ్లి పనులు అంటే అంతే ఉంటుంది కదండి, ఇల్లంతా సందడి సందడిగా. ఆ రోజు ఫుల్ ఎంజాయ్ చేసాం. ఫొటోస్ అని అయితే పక్కన వాళ్ళు కూడా ఎగతాళి చేస్తున్నారు, అందరూ ఫోన్లో ఫొటోస్కి ఇంతలా దిగుతున్నారు, రియల్గా కెమెరా పెడితే ఇంకెన్ని ఫొటోస్ తీస్తారా ఏంటని చెప్పి. అందరం చాలా బాగా దిగామండి. ఫోన్లో అయినా సరే ఫొటోస్ గుర్తుగా ఉంటాయని చెప్పి వీడియోస్ బాగా తీసుకున్నాం. ఇంకా చెప్తుంది మా మేనత్త ఎట్లా దంచాలి ఏంటని చెప్పి. మనిషికి రెండు పసుపు కొమ్ములు తీసుకొని వేయాలంటండి అందులో, అట్లా ఒక ఐదుగురు వేయాలంట. ఇంకా పిన్ని, ఇంకో అత్తయ్య, నేను, ఇంకో అక్క ఉందండి, మా అక్క మా అక్క మా మేనత్త, మేము ఐదుగురు వేసాం. ఇంకా ఆడపిల్లలు కదండి, అందుకని ఏమని చెప్పారు నన్ను. ఇంకా ఒకరి తర్వాత ఒకరు అయితే వేసేసామండి రోట్లో. చెక్క అందరం మంచిగా ఫొటోస్ దిగామండి. భార్యాభర్తలు వాళ్ళు అంతా ఇద్దరిద్దరు కపుల్స్ ఉన్న వాళ్ళు కూడా అందరు దంచారండి. నేను, మా ఆయన, మా అమ్మ, మా నాన్న, మా బాబాయ్ వాళ్ళు అందరూ చక్క అందరూ కపుల్స్ ఉన్న వాళ్ళందరి చేత దంచిచ్చారండి. మగవాళ్ళ చేత కూడా చాలా బాగా అనిపించింది. ఇక్కడ వచ్చేసి మా పిన్ని పాట పాడుతుందండి. ఆ సాంగ్స్ వెనకాల సాంగ్స్ ఉండడం వల్ల వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది, లేకపోతే డైరెక్ట్ పెట్టేసేదాన్ని. చాలా బాగా పాడిందండి మా పిన్ని ఆ పాట. పసుపు దంచేటప్పుడు పాడతారంట ఆ పాట, చాలా బాగా అనిపించింది. చక్క అందరం ఒకే దగ్గర కలవడం. ఇప్పుడైతే మా టైం వచ్చేసిందండి. చెప్పాంగా మా పిన్ని వాళ్ళ అమ్మాయి అని చెప్పి, మేమిద్దరం ఇంకా ఆడపిల్లలం కదండి. ఇంకా వాళ్ళ తర్వాత మమ్మల్ని దంచమన్నారు పెద్దోళ్ళు దంచాక.
ఇంకా అయితే వాళ్ళు మా చిన్న అత్తయ్య పెద్ద అత్తయ్య అండి. అయితే వాళ్ళని ఒకసారి దంచమని చెప్పారు. ఇంకా అందుకని మేము పక్కకు వచ్చాము. వాళ్ళిద్దరు తోటికోడళ్ళు. భలే సరదాగా అనిపించిందండి. ఇంకా అందరికీ టిఫిన్లు ఫుడ్ అంతా ఇంకా అక్కడే ప్రిపేర్ చేసుకున్నాం అందరం కలిసి. చాలా బాగా అనిపించింది. అందరం కలిసి చేసుకున్నామండి వంటలు కూడా. అసలు ఆ రోజు ఎట్లా గడిచిందో కూడా తెలియట్లేదు, చాలా బాగా అనిపించింది. ఇంక మేము ఇద్దరం దంచుతున్నామండి. మా మేనత్త అయితే ఎక్కిరిస్తుంది పక్క నుంచి, గట్టిగా దంచని చెప్పి. మా బాబాయ్ ఏమో ఫోటో తీస్తే ఇటు చూడండి అని అంటున్నాడు, అందుకని ఇంక నేను చట్ చూస్తున్నాం. ఇంకా మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయండి మన ఛానల్లో. ప్లీజ్ చూసి సపోర్ట్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరు చిన్న లైక్ కొట్టేసేయండి. చాలా హ్యాపీగా అనిపించిందండి. చెప్తున్నాగా ఒకరికి ముగ్గురు ఉన్నారండి ఫోన్లు, యూట్యూబర్స్. అందరు ఫోన్ మార్తి మార్తి అంటున్నారు. ఇంకా కపుల్స్ అయితే రెడీ అయిపోయారండి దంచడానికి. తను మా పెద్ద మావయ్య. ఇంకా అట్లా ఒకరి తర్వాత ఒకరు దంచుతున్నారండి. ఇప్పుడు వచ్చేసి నేను బాగా దంచుతున్నాం. చూడండి దంచమంటే అట్లా చేస్తున్నాడు. నేను ఎందుకు అని అంటున్నాడు ఫస్ట్. ఏం కాదులే అన్నాం మేము అని కొంచెం దంచాక ఫోటో దిగామండి ఒకటి, గుర్తుగా ఉంటుంది కదా మెమొరీగా, అందుకని చెప్పి. ఇంకా పక్కకి ఇట్లా చింతున్నాయని చెప్పి మా చిన్న మేనత్త వేస్తుందండి రోల్లో మళ్ళీ. ఇంకా అమ్మ నాన్న కూడా దంచారు. మా నాన్న కూడా మేమెందుకు ఫోటో దిగితే చాలే, మేము ఎట్లా దంచుతామని అంటున్నాడు. ఏం కాదని అందరు అన్నారు, దంచు ఏం కాదని చెప్పి. మా అమ్మ నవ్వుతుంది ఇంకా అందుకని చెప్పి. ఇప్పుడు వచ్చేసి వీళ్ళ ఐదుగురు ముత్తైదులు అయితే దంచుతున్నారండి. మమ్మల్ని ఫోటో తీ ఫోటో తీ అంటున్నారు. ఇంకా వాళ్ళ ఐదుగురు అయితే దంచేశారు.
ఇక్కడ మా అత్తయ్య వాళ్ళ అమ్మాయి అండి, ఫోటో తీద్దామని చెప్పి పిలిచాం. ఫోన్లోనే ఫొటోస్ అన్ని దిగామండి. ఇప్పుడే ఇట్లా దిగితే రేపు పెళ్ళికి ఇంకెన్ని దిగాలో ఏంటో అదే అనుకుంటున్నాం. ఫోన్లోనే ఇట్లా దిగితే కెమెరా ఉంటే ఇంకెన్ని ఫొటోస్ దిగుతామే ఏంటని చెప్పి. తను మా పిన్ని అండి, తను మా చుట్టాల అమ్మాయి, మా మామ వాళ్ళ అమ్మాయి అమ్మాయి. ఇంకా తమ్ముడిని అయితే కూర్చోబెట్టి అక్షింతలు వేయించారండి గౌరీదేవికి దండం పెట్టుకోమని చెప్పి. ఇంకా అమ్మ నాన్న వాళ్ళు కూడా అక్షింతలు వేస్తున్నారు. నవ్వమంటే చూడండి అట్లా సిగ్గుపడుతున్నాడు. ఇంకా తాంబూలం వేస్తున్నారండి. ఇంకా ఆకు వక్క అవి తీసుకున్నామండి. రిటర్న్ గిఫ్ట్స్ కూడా తీసుకున్నాం, మన పూజకు సంబంధించిన ఐటమ్స్ తీసుకున్నామండి. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ అవి ఇచ్చేసాం. ఇక్కడైతే వాళ్ళు దండం పెట్టుకుంటున్నారు దేవుడికి. ఇంకా హారతి ఇవ్వాలి కదండి, అందుకని చెప్పి హారతి రెడీ చేస్తుంది మా మేనత్త. ఇంకా ఆడపిల్లలు ఉన్నాం కదండి, మీరు ఉండాలని చెప్తే మేము ఇంకొచ్చాం హారతి ఇద్దామని చెప్పి. మేమందరం అయితే ఫోటో దిగామండి. ఫొటోస్ అండి ఒక్కొక్కరు ఎట్లా దిగుతున్నారు, మాతి మాతి అని అసలు అల్లాడుతున్నారు ఫొటోస్ కోసం. ఇంక ఇక్కడ వచ్చేసి మా పుట్టది మా చుట్టాల అమ్మాయి అండి, ఆ అమ్మాయి మేము కూడా దంచుతామని ఫోటో దిగారు వాళ్ళు ఒకటి. చక్క సరదాగా అయితే గడిచిపోయిందండి, చాలా బాగుంది. ఇంకా ఇట్లాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా రాబోతున్నాయి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా పిన్ని వాళ్ళ ఫ్యామిలీ అండి, హర్ష చెల్లి, అక్క చెల్లి, బాబాయ్, ఇంకా అమ్మ కూడా దిగింది. పిన్ని అయితే ఇంకా అటుకులు అవి చేస్తారు కదండి, అవి తాంబూలం ఇస్తుంది అందరికీ. ఇంకా లాస్ట్లో మేము కూడా దంచేస్తామండి. పక్కన ఆంటీ వాళ్ళు వస్తే ఇంకా మా మేనత్త తను ఇద్దరు కలిసి దంచారు. ఇంకా మా బాబాయ్ వాళ్ళు కూడా అక్షింతలు వేసారండి మా తమ్ముడికి. తర్వాత మేము వేసాం, బావ నేను. ఇంకా మన ముగ్గురం ఒక ఫోటో దిగుదామని చెప్పి నేను రమ్మన్నానండి వాళ్ళ ముగ్గురిని. మేము ముగ్గురం ఒక ఫోటో దిగాం, మా తమ్ముడు హర్ష. ఇంకా ఫొటోస్ అయితే ఒక్కొక్కరి తర్వాత దిగామండి. మా బుడ్డది మామ దగ్గర దిగుతా అని చెప్పి దిగింది. చూడండి ఎంత బాగుందో.